ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా! నెక్స్ట్ సీఎంగా ఎవరైతే బాగుండు అనుకుంటున్నారు మీరు?
అవునండి. చంద్రబాబు నాయుడే అనుకుంటున్నామండి.
చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారా?
అవునండి.
ఎందుకని అలా అనుకుంటున్నారు మీరు?
అంటే జగను వచ్చినప్పుడు పరిపాలన వేరే ఉంది కదండీ. ఇప్పుడు జగనొస్తే చంద్రబాబు నాయుడు వస్తే కొంచెము ఏ ప్రాబ్లం లేకుండా చేస్తాడు అనని అందరూ ఏపీలో అనుకుంటున్నారు. ఆ!
ఇప్పుడు జగన్ గారి పరిపాలన బాలేదంటారా మీరు?
అంటే కొంతమంది అట్లా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు అంగన్‌బడి వాళ్ళు కూడా ధర్నా చేస్తున్నారు కదండీ.
అవునవును. అవునవును.
వాళ్ళకి కూడా సేఫ్టీ ఇవ్వాలి కదా! ఆ! వాళ్ళకి ఏం చేయకుండా వాళ్ళని అట్లా హింసించడం ఇబ్బంది ఏ అనుకుంటున్నామండి.
ఇబ్బంది పెట్టడం అనుకో.
హ్మ్.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అనేది కలిసొస్తున్నారు కదా!
హ్మ్.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే మంచా? చెడా అని?
మంచేనండి.
మంచి.
చెడేం లేదు.
చెడేం లేదనుకుంటున్నారా?
హుహు. హుహు.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారొస్తే ఎలాంటి అభివృద్ధి జరిగిద్దనుకుంటున్నారు ఏపీలో?
అన్నీ పేదవాళ్ళకంటే, అంగన్‌బడి వాళ్ళకంటే అన్నీ ఏ ఇబ్బంది లేకుండా చేస్తాడని మా ఆలోచన.
మీ ఆలోచన.
హ్మ్.
ఓకే. పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు గదా! తనకి అంటే తన అభివృద్ధి ఎలా ఉందనుకుంటున్నారు ఏపీలో?
తన అభివృద్ధి అంటే అన్నీ చేశాడు. కానీ ఇట్లాంటోటికి ఇబ్బంది పెట్టడం మంచిది కాదు.
కరెక్ట్ కాదంటారు.
హ్మ్.
ఓకే. పోయినసారి వన్ ఆహ్, నూట యాభై సీట్ల దాకా వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి.
హ్మ్.
ఈసారి ఎన్నొస్తాయి అనుకుంటున్నారు మీరు?
ఏంటంటే చెప్పలేమండి.
చెప్పలేదంటారా? సరే అయితే పవన్ కళ్యాణ్‌కి, చంద్రబాబు నాయుడు గారికి ఎన్నొస్తాయి అనుకుంటున్నారు?
హ్మ్. అది కూడా మనకు తెలీదు.
తెలీదంటారు. అయితే ఓవరాల్‌గా నెక్స్ట్ సీఎం ఏపీలో చంద్రబాబు నాయుడు అంటారు.
హుహు. హ్మ్.
ఓకే. Thank you.
Thanks అమ్మా.
ఓకే.